హాయ్ అండి, welcome to lsapthama tasty food అండి. అందరు బాగున్నారా? ఆలస్యమైన అందుబాటులో ఉంటాను కూల్గా కుకింగ్ చేయడానికి. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి పెసరపప్పుతోటి koyyakura kadala తాలింపు అనేది చేసుకుందాము. సింపుల్గా, ఈజీగా, టేస్టీగా చేసుకుందాం అనమాట, ఎమ్మి ఎమ్మీగా. ఇప్పుడు ఇంగ్రీడియంట్స్ ఏమేమి కావాలనేది చూద్దాము. మన ఛానల్ చూసిన లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇప్పుడు ఇంగ్రీడియంట్స్ ఏమేమి కావాలంటే కొయ్యకూర ఉంటుంది కదా, మామూలుగా ఏంటంటే మనం ఆకుకూర అనేది తీసేసుకొని కొయ్యకూర కాడలు అంటే ఏ ఆకుకూర అయినా సరే కాడలు అనేది పడేస్తుంటాం. మనం ఏంటంటే ఇందులో ఆకుకూర అంటే కొయ్యకూర కాడలు పడేయకుండా ఇలాగ నార తీసేసుకొని ఇలా చిన్న చిన్న పీసుల్లాగా ఇలా కట్ చేసుకోవాలి. శుభ్రంగా కడిగేసుకోవాలన్నమాట. తర్వాత కొబ్బరి పొడి అంటే డ్రై కోకోనట్ మిక్సీ పట్టాను, ఇది కూడా తగినంత వేసుకుందాము. తర్వాత టమాటో, ఉల్లిపాయ, పచ్చిమిర్చి వచ్చేసి మూడు తీసుకున్నా, అది కూడా ఏంటంటే నిలువు అడ్డం కట్ చేశాను. తర్వాత పెసరపప్పు, పెసరపప్పు కూడా ఒక రెండు గంటల పాటు అంటే గంట సేపు అయినా ఒక రెండు గంటల పాటు నానేసాను నేనైతే. తర్వాత కొత్తిమీర, ఇందులో ఉప్పు, కారము, పసుపు, ధనియాల పౌడర్ పెట్టాను. ఇది పోపు వేసుకోవడానికి ఆయిల్, ఆవాలు, జీలకర్ర వేస్తున్నాను అనమాట. ఇప్పుడు అన్నీ రెడీగా ఉన్నాయి కాబట్టి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుందాం. ఇందులో ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడెక్కింది, ఆవాలు జీలకర్ర వేసేద్దాం. ఇప్పుడు ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేద్దాం. ఇవి కాస్త ఫ్రై అవనిద్దాం, ఎందుకంటే ఏదైనా మనం చేసేటప్పుడు కొంచెం ఫ్రై అయినాయి అనుకోండి టేస్ట్ అయితే బాగుంటుంది అనమాట. కాస్త ఫ్రై అవనిద్దాం. చూసారా, ఇప్పుడు ఏంటంటే కట్ చేసుకున్న టమాటో ఉంది కదా, అది వేసేద్దాం. దీన్ని కాస్త మగ్గనిచ్చేద్దాం.
చూసారా, టమాటా అనేది మగ్గిపోయింది. ఇప్పుడు ఏంటంటే ఉప్పు, కారం, పసుపు, ధనియాల పౌడర్ పెట్టాం కదా, అది వేసేద్దాం. దీన్ని ఒకసారి ఇలా మిక్స్ చేద్దాం. మిక్స్ చేసేసి మనం పెసరపప్పు నానబెట్టుకున్నాం కదా, అది వేసేద్దాం. ఈ విధంగా చేసామనుకోండి రైస్ మొత్తం ఈ తాలింపుతోటే తినేస్తామన్నమాట, అంత టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు పెసరపప్పు వేద్దాం. పెసరపప్పు కూడా ఏంటంటే మీ ఆప్షనల్ అనమాట. ఒకవేళ కావాలనుకుంటే వేసుకోవద్దు, వద్దనుకుంటే స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడు ఏంటంటే డ్రై కోకోనట్ పౌడర్ ఉంది కదా, అది వేసేద్దాం. తర్వాత ఆకుకూర కాడలు ఉన్నాయి కదా, కొయ్యకూర కాడలు, అవి కూడా వేసేద్దాం. కోకోనట్ పౌడర్ కూడా ఏంటంటే ఎక్కువ తక్కువలు అనేది మనం క్వాంటిటీ మెయిన్ ఎంత తీసుకుంటున్నామో దాన్ని బట్టి చూసుకొని అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కొయ్యకూర కాడలు వేసేద్దాం. దీన్ని ఏంటంటే ఒకసారి మిక్స్ చేసి క్యాప్ పెట్టేద్దాం. మెయిన్ ఏంటంటే మనం ఆకుకూర కాడలు తీసే కట్ చేసుకునేటప్పుడు నార అనేది కంపల్సరీ తీయాలన్నమాట. ఇప్పుడు ఏంటంటే కాసేపు క్యాప్ పెట్టేసి మగ్గిచ్చేద్దాం. చూద్దాం ఒకసారి క్యాప్ తీసి. ఇప్పుడు ఏంటంటే ఇది కొంచెం స్పైసెస్ అబ్జర్వ్ అవి కాడలు అనేది కొంచెం బాయిల్ అవ్వాలంటే కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేసుకుందాం. అంటే ఇలా అయితే ఫ్రై మగ్గిపోవా అనే డౌట్ రావచ్చు, ఇలా కూడా మగ్గుతుంది. కాకపోతే ఏంటంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకున్నాం అనుకోండి స్మూత్గా వస్తుంది, బాగుంటుంది అనమాట. అంటే ముక్క అనేది చితకకుండా వస్తుంది. ఇప్పుడు కొంచెం వాటర్ యాడ్ చేద్దాం. మరీ వాటర్ ఎక్కువ పోసారనుకోండి కర్రీ అయిపోద్ది అనమాట. అందుకని వాటర్ అనేది కొంచెం యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు క్యాప్ పెట్టేద్దాం. ఒకసారి క్యాప్ అనేది తీసేసి కొత్తిమీర వేసేద్దాం. కొద్దిగా వేసేద్దాము. ఇప్పుడు క్యాప్ పెట్టేద్దాం. ఒకసారి క్యాప్ అనేది తీసేసి బాగా మిక్స్ చేద్దాం. చూసారు కదా, మనం ఇలా మిక్స్ చేస్తుంటేనే మంచి అరోమా వస్తుందన్నమాట. సూపర్ టేస్ట్ లాగా ఉన్నట్టుంది.
ఇప్పుడు మనం దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు ఉన్నాయి కదా, అది వేసేద్దాం. ఈ వెల్లుల్లి రెబ్బలు కూడా ఏంటంటే నేను చివరిగా వేస్తున్నది. మనం ఈ వెల్లుల్లి రెబ్బల ఫ్లేవర్ ఉంటుంది కదా, మనం చివరిగా వేస్తే ఆ టేస్టే వేరు ఉంటుంది అనమాట. చాలా చాలా బాగుంటుంది. అందుకని ఎప్పుడైనా ఇలాగ తాలింపులు చేసేటప్పుడు వెల్లుల్లి రెబ్బలు అనేది ఎండింగ్లో వేయాలి. ఇప్పుడు కాసేపు ఇలా మిక్స్ చేసి వదిలేద్దాం. చూసారు కదా, రెడీ అయిపోయింది అనమాట. ఇంకా స్టవ్ ఆపేసుకుందాము. కొత్తిమీర గార్నిష్ అది వేసేసి కొంచెం గార్నిష్కి పెట్టేసుకుందాం. మిగతాది ఇందులో వేసేద్దాం. కొత్తిమీర వేసుకున్నాం అనుకోండి చాలా చాలా బాగుంటుంది అనమాట టేస్ట్ అనేది. ఒకవేళ అవైలబుల్ లేకపోతే మనం ఏం చేయలేము, స్కిప్ చేసుకోవచ్చు అనమాట. చూసారా, కొత్తిమీర వేసిన తర్వాత మంచి అరోమా వస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆపేద్దాం. ఇప్పుడు డిష్ అవుట్ చేద్దాం. చూసారా, గార్నిష్ చేసేసాము. ఇప్పుడు కొత్తిమీర అనేది గార్నిష్ చేద్దాం. డిష్ అవుట్ అయిపోయింది కదా. చూసారా, పెసరపప్పుతోటి కొయ్యకూర కాడల తాలింపు అయితే రెడీ అయిపోయింది అనమాట. ఇలా అయితే చేసి పెట్టేయండి. ఇందులో అయితే ఇంకా వెరైటీస్ ఉన్నాయి, నేను ముందు ముందు వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఇది వచ్చేసి మనకి రై రైస్లో కానీ రోటీస్లో కానీ చాలా చాలా బాగుంటుంది అనమాట. మెయిన్ ఏంటంటే మనం గుర్తుపెట్టుకోవాల్సింది మెయిన్ క్వాంటిటీ. మనం ఇంట్లో స్పైసెస్ ఎంత తినగలుగుతామో దాన్ని బట్టి చూసుకొని అడ్జస్ట్ చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది అనమాట. ఇలా అయితే ట్రై చేయండి. ఇలా చేసుకొని తినేసి ఎలా వచ్చిందనేది కామెంట్లు అయితే పెట్టండి. ఇలా చేసుకొని తినేసి హ్యాపీగా హెల్తీగా ఉండండి. నమస్తే అండి.